చాలా రోజులైంది పులగం పచ్చడి చేసుకొని తినాలనిపించింది అనమాట. అందుకే ఇవాళ పులగం పచ్చడి చేస్తున్నా. ఎప్పుడైనా నేను చేసిన విధంగా పులగం చేశారా? పులగంలోకి అలాగే పచ్చడిలోకి తెల్లబాయలు అయితే ఒలుస్తున్నాను అనమాట. సో నేను ఒకటిన్నర గ్లాస్కి ఒక హాఫ్ గ్లాసు పొట్టు ఉన్న పెసరపప్పును వేయించి తీసుకుంటున్నాను అనమాట. రెండు మూడు సార్లు కడిగి ఇలా కుక్కర్లో వేసుకొని పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసేసుకొని దీంట్లో రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి విజిల్ పెట్టాను అనమాట. పక్కనే దీంతోపాటు పచ్చడి కూడా అనమాట. ఇలా పచ్చడి అలాగే పులగానికి రెండు అయితే రెడీ చేస్తున్నాను. ఇవాళ అయితే మార్నింగ్ వంట చేయకుండా ఇప్పుడు మధ్యాహ్నం చేశాను అనమాట. పచ్చడి మగ్గబెట్టేసుకొని ఇలా లైట్గా మరీ మెత్తగా కాకుండా పచ్చడి అయితే రెడీ చేశాను అనమాట. సో ఫైనల్గా అయితే నేను చేసినట్టు కుక్కర్లో మీరు చేయండి, చాలా బాగా వస్తుంది. పొడి పొడిగా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే పులగం పచ్చడి అయితే ఇవాళ చేశానన్నమాట, చాలా బాగుంది. ఇక ఎందుకు ఆలస్యం, నేను చేసినట్టు తొందరగా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇలా చేయండి.